అండి, welcome back to real life stories. అలా అనుకుంటే నేను నిన్నెందుకు పెళ్లి చేసుకుంటాను బావా? చిన్నగా నవ్వుతూ అంతలోనే కోపంగా, ఏ బావా నువ్వు వాటిని తలుసుకోలేవా? నీకు తెలివి ఉంది కదా, నువ్వు గొప్ప బిజినెస్ మ్యాన్వి, మరెందుకు తెలుసుకోవు? తన మాటలతో గగన్ని రెచ్చగొట్టింది దారా. నీ బావ నువ్వు అనుకున్నంత చేతికాని వాడు కాదు. మీరు ఎన్ని దాటినా ప్రతి ఒక్కటి బయటికి తీసి మరి ఆరాలు లాగుతాను. ఇప్పటి వరకు నువ్వు గగన్ ఏంటి అన్నది పూర్తిగా చూడలేదు. ఇకపై గగన్ అంటే ఏంటో చూస్తావు తారా అని గగన్ అనగానే తార అలానే చూస్తూ ఉండిపోయింది. ఏంటి తారా అలా చూస్తుండిపోయావు? ఏం చేయను బావా, కొన్ని విషయాలు చెప్పుకోలేని బాధలు ఎన్నో నీ దగ్గర దాచా. నీ విశ్వరూపం చూస్తున్నాడు నా మనసులో ఎన్ని రోజులు దాచుకున్న అగ్నిపర్వతాన్ని బయటికి వదిలే రోజు అతి తొందరలోనే వస్తుంది బావా అంటూ అతని మెడ చుట్టూ చేతులు బిగించి, బావా ఏంటి మనకి ఎవరు లేని టైంలో మనకి మనమే తోడుగా ఉండాలి బావా పూడుకుపోయిన గొంతుతో చెప్తూ, ఈ మాటలు ఇప్పుడు నీకెందుకు చెప్తున్నాను అంటే ముందు ముందు నీకే అర్థమవుతుంది. కానీ ఒక్కటి బావా, నువ్వు నన్ను కొట్టినా తిట్టినా చివరికి నన్ను వదిలేసినా సరే నేను మాత్రం నిన్ను వదలను బావా అంటూ అతని ఎదపై వాలిపోయింది. గగన్ ఏం మాట్లాడలేదు. అతని ఆలోచనలో అతను ఉన్నాడు. బావ ఇప్పటికే ఆలస్యమైంది, ఇంకా పడుకో. సరే పదా అన్నాడు. నేను ఎక్కడికి బావా? దివాన్ కాటుపై పడుకుంటా. ఏమొద్దు, పిల్లల దగ్గర ఇద్దరం చెరోవైపు పడుకుందాం. ఏంటి బావా? ఏంటి నీ గోల? నా పక్కనేదో పడుకోమన్నట్లు నోరు తెరిచి ఏంటి బావా దోమ బావా అంటూ అన్ని ప్రశ్నలు వేస్తున్నావు, వచ్చి పడుకో అని గగన్ కక్కిరేసరికి తార కుదురుగా వచ్చి పవి పక్కన పడుకుంది. గగన్ చింటూ పక్కన పడుకొని ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. రూమ్కొచ్చిన ప్రవళిక బెడ్ మీద కూర్చుని చేతిలో ఉన్న ఫోన్ కేసు చూసి ఆలోచిస్తూ సూర్య కాల్ చేసింది. హలో అక్క. చెప్పక్క. ఏంట్రా బిజీనా? లేదక్క చెప్పు. అదే వేరే బ్రాంచ్ అని చెప్పాను కదా, ఏం చేశావు? అక్క నాకు తెలిసిన విషయం ఏంటంటే మన ఆఫీస్లో ప్రాబ్లం ఏం రావటం లేదు. నేను మధ్యాహ్నం కానిస్టేబుల్ని పంపి అన్ని విషయాలు కనుక్కున్నా. ఏంట్రా నువ్వు అనేది? నమ్మలేక అడిగింది. అవునక్క నిజం, ఆఫీస్లో స్టాఫ్ అందరూ కూడా చాలా స్మార్ట్గా వాళ్ళని పెట్టాడు అన్నయ్య. వారానికి ఆయనే ఒకసారి ఆఫీస్కి వెళ్ళేది. ఏంట్రా నువ్వు అనేది? అవునక్క, రేపు ఒకసారి నేను ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఆయన గారు ఏం చేస్తున్నారు ఏంటో అన్ని విషయాలు తెలుసుకుంటాను. నాకెందుకో అనుమానం వస్తుందక్క ఆలోచిస్తూ అన్నాడు సూర్య. అనుమానం దేనికిరా? ధనుంజయ్ జీవితంలో ఎవరికీ తెలియని రహస్యాలు ఏమైనా ఉన్నాయా అని. తమ్ముడు మాటలు వినగానే ప్రవళిక కూడా అదే నిజమనిపించి హాస్పిటల్లో జరిగిందంతా చెప్పింది. ఏంటక్క నువ్వు అనేది? అవును, వాడి నోటితో ఇదంతా వాడే చెప్పాడు. అక్క ప్లీజ్, నువ్వు ఎందుకు ఎమోషన్ అవుతున్నావు? ఆ రాక్షసుడు కడుపున పుట్టలేనందుకు సంతోషించు. కన్న తండ్రి కాదు కాబట్టి మన కుటుంబంలో మనకి తెలియకుండానే ఎన్ని వేషాలు వేస్తున్నాడు వెధవ. తార వాడు భరతం పడతానని చెప్పింది. నేను కూడా వాడి జీవిత చరిత్ర ఏంటనేది విషయం పూర్తిగా తెలుసుకుంటాను. ముందు నువ్వు జాగ్రత్తగా ఉండక్క, ప్రతి క్షణం అన్నీ గమనిస్తూనే ఉండు. సరేరా ఉంటాను అని ఫోన్ కట్ చేసి సూర్య చెప్పిన మాటలు తలుచుకొని, నువ్వు చెప్పింది నిజమే సూర్య. ఆ ధనుంజయ్ లైఫ్లో ఎవరికీ కనిపించని ఇంకో కోణం ఉంది. అది బయటికి తీసి అమ్మకు చూపిస్తే అప్పుడు ఉంటుందనుకుని నిద్రలోకి జారుకుంది. తార చేసిన పనికి లోపలే కుతుకుతులాడిపోతున్నాడు ధనుంజయ్. ఆ తారకి నా భయం లేకుండా పోయింది. తనని నేను ఏదైనా చేయాలంటే ఒంటరిగానే చేయాలి. అలా చేయాలంటే ముందు తారని ఇల్లు వదిలి వెళ్ళిపోయేలా చేయాలి. కానీ ఎలా చేయాలి? గగన్ దాని ప్రేమలో మునుగుతున్నాడు. ఆ ప్రవళిక చూస్తే నా నిజస్వరూపం తెలిసి ఎప్పుడు చంపేద్దామని చూస్తుంది. ఎలా దాన్ని బయటికి గింటేయాలి? తనలో తానే ఆలోచిస్తూ రూమ్ అంతా పరిశీలించి చూశాడు. సీసీ కెమెరా తన కంటికి కనపడగానే ఇదే మంచి ఐడియా, తార దొరికావే నీకుంది నా చేతుల్లో అనుకుని టైం చూశాడు. ఆరవటం చూసి నెమ్మదిగా పైకి లేచి బెడ్కి ఆనుకుని కూర్చున్నాడు. వేడివేడి కాఫీ కప్తో లోపలికి వచ్చింది భారతి. ఎప్పుడు నిద్ర లేచారండి? ఇప్పుడే భారతి. ముందు కాఫీ తాగండి. తాగుతాను భారతి. ముందు కాసేపు ఇక్కడ కూర్చో. ఎప్పుడు చూసినా ఏదోటి పని చేస్తూనే ఉంటావు. ఇంట్లో పని వాళ్ళు కూడా ఉన్నారు. పైగా తారగా ప్రవళిక ఉన్నారు కదా ఇంట్లో పనులు చేయటానికి. ఊరుకోండి, వాళ్ళు ఏం చేస్తారు పిల్లలు? తారకు అసలు ఏం తెలీదు, చిన్నపిల్ల అయినా అన్ని బాధ్యతగా తెలుసుకుని చేస్తుంది అంటూ తారని మెచ్చుకుంది. తార చిన్నపిల్ల ఏంటి భారతి? నిజం చెప్పాలంటే మన ఇంట్లో అందరికన్నా తెలివైన తనే తెలుసా? ఏంటండి మీరనేది? భర్త చేతికి కాఫీ అందిస్తూ, అవును భారతి, ఎంత తెలివైంది కాకపోతే గగన్ మనసును మార్చి తన వైపుకు తిప్పుకుంటుంది. ఎప్పుడు చూసినా అమ్మ అది కావాలి ఇది కావాలని నీ వెనకే తిరిగేవాడు. ఇప్పుడు తార చుట్టూ తిరుగుతున్నాడంటేనే అర్థమవుతుందా నిజంగా తార చాలా పవర్ఫుల్ అని? అవునండి, మీరు చెప్పిందే నిజమే. ముందు కాఫీ తాగండి, మీ కాళ్ళకి ఆయింట్మెంట్ రాసి కట్టు మారుస్తాను. సరే భారతి, కానీ నాదో చిన్న అనుమానం. ఏంటండి? అసలు మన గదిలో మేకులు ఎలా వచ్చాయి? సరిగా అవి మ్యాట్రస్ ఎందుకు ఉన్నాయి భారతి అంటూ ప్రశ్నించాడు. భర్త మాటలకి భారతి కూడా ఆలోచిస్తూ, అవునండి, నాకు అసలు ఈ ఆలోచన రాలేదు. అసలు ఎలా వచ్చాయి మేకులు అని భారతి ఆలోచిస్తూ, ఒకవేళ పవి చింటూ ఉన్నారు కదా, వాళ్ళు ఆడుకొని వేసింటారండి. వాళ్ళు అలా వేస్తే ముందుగానే చెప్తారు కదా. కానీ వాళ్ళు అసలు మేకులతో ఎందుకు ఆడతారు? అవునండి, మరి మేకులు ఎలా వచ్చినట్టు? ఎవరో కావాలనే వేసింటారు అనుకుని అంటున్నాను.
భారతి, ఎవరు కావాలని ఎందుకు వేస్తారని? ఏమో నాకేం అర్థం కావటం లేదు. నేను మంచంపై పడుకోవడం ఏంటి? సరిగా ఆ మేకులు కాళ్ళ దగ్గర ఉండటం ఏంటి? అవి నాకు గుచ్చుకోవడం ఏంటి అనుకుని తనలో తానే మాట్లాడుకుంటున్న భర్తను చూసి ఆలోచిస్తూ బయటికి వెళ్ళింది భారతి. వెళ్తున్న భార్యను చూసి తనలో తానే నవ్వుకున్నాడు. అనుమాన బీజం చేశాను కదా భారతి, ఇకపై నీ మైండ్ సెట్ మారిపోతుంది. కంగారు పడకు. కథ ఇప్పుడే మొదలైంది. తారా, మీ అత్తయ్యకి నువ్వంటే చాలా ఇష్టం కదా. రేపటి నుంచి ఇష్టం కాస్త కోపం ద్వేషంగా మారుతాయి. నువ్వు రూమ్కి వచ్చి మేకులు వేయటం అంతా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయి ఉంటుంది. దాన్ని చూపించి నిన్ను ఇంట్లో నుంచి బయటికి ఈజీగా పంపించవచ్చు అనుకుని కూల్గా కాఫీ తాగాడు. కిచెన్ రూమ్కి వచ్చిన భారతి భర్త మాటలకి ఆలోచనలో పడింది. అత్తయ్య అత్తయ్య అంటూ లోపలికి వచ్చింది తార. ఏంటి మా, ఎన్నిసార్లు పిలిచినా పలకటం లేదు, ఏమైంది అత్తయ్య? ఏం లేదు మా అనేలోనే ఇంతలో లోపలికి వచ్చాడు గగన్. అమ్మా ఏంటి అలా ఉన్నావు? అదేం లేదురా, తార బయటికి పిల్లలు ఆడుకుంటున్నారు చూడు, కాస్త వాళ్ళకి పాలిచ్చేయి అని తార చేతి ట్రే ఇచ్చింది. తార ఆ ట్రే తీసుకుని బయటికి వెళ్ళగానే గగన్, ఏంటమ్మా నీతో ఒక విషయం మాట్లాడాలనా? ఏంటమ్మా అది అంటూ ధనుంజయ్కి వచ్చిన అనుమానం చెప్పింది. నాన్న చెప్పింది నిజమే కదమ్మా, అసలు మేకులు ఎలా వచ్చాయి రూమ్కి? పిల్లలు స్కూల్కి వెళ్ళటం రావటం, వాళ్ళు ఆడుకోవటం బయట లేదంటే కిడ్స్ రూమ్లోనే కదా. అవునరా అమ్మా, నువ్వు కంగారు పడకు, ఈ పనంతా ఎవరు చేశారో నేను తెలుసుకుంటాను. అది ఎవరైనా అవ్వని, వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసని పళ్ళు నూరుకున్నాడు గగన్. ఇంకా ఉంది.